హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు వీడియోకి చిన్న లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వృషభరాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోయే ముందు వీళ్ళకు వచ్చేటటువంటి అతి ముఖ్యమైన సంకేతాలు ఇవే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి వ్యక్తులకు అదృష్టం వచ్చే ముందు ఈ సిగ్నల్స్ అనేవి వీరికి వస్తాయి. అయితే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో అదృష్టం అనేది రావాలంటే కనుక ఈ మూడు పనులు మాత్రం చేయకూడదు. అవి కనుక మీరు చేస్తే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఈ వృషభ రాశి వ్యక్తులు జీవితంలో ఎటువంటి పనులు చేయకూడదు. అయితే వీరు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే ఆ సంకేతాలు ఏంటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు పూర్తిగా వివరంగా తెలుస్తాయి. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారంతా కూడా వృషభ రాశికి చెందుతారు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంది. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా మీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఉంటారు. దీంతో పాటు మీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవటం మంచిది. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాలలో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ ఫోటోలు సేకరించుట, నాణేలను సేకరించుట వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలలో ఎంతో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాసుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. కానీ ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారము, నిద్రపై శ్రద్ధ చూపలేకపోవడం వలన వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు.
వయస్సులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయటానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీళ్ళకి వీళ్ళు నామాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. వృషభ రాశి వారు ఏ విషయంలో అయినా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షత కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందు ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం వలన ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు. మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతుంటుంది. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందినవారు ఉంటారు. ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి జరగాలని, శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని, సిరి సంపదలు కలగాలని, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటారు. దీనికోసం నిత్యం శ్రమిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. జీవితంలో ఉన్న సమస్యల నుండి, ఆర్థిక కష్టాల నుండి బయటపడి ఉన్నత స్థాయికి చేరుకోవాలని నిత్యం దేవుడిని ఆరాధిస్తూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం ఉంటే డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం వెంటే ఉంటుంది. అయితే లక్ష్మీ కటాక్షం లభించే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి, వాటిని గమనించాలి. లక్ష్మీ కటాక్షం పొందాలంటే కొన్ని తప్పులు కూడా చేయకూడదు. వాటిని చేస్తే అమ్మవారు ఆగ్రహించి అదృష్టానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మనం చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి సంపూర్ణ కృప ఉంటుంది.
లక్ష్మీ కటాక్షం ఉంటేనే జీవితంలో ఆనందాలు, సంతోషాలు ఉంటాయి. ఎంత కష్టపడినా డబ్బు నిలవకపోవడానికి కారణం ఇంట్లో చేసే పనులే. సిరి సంపదలకు ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని పనులు చేయకూడదు. చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై లక్ష్మీ కటాక్షం పొందడానికి అర్హులు కారు. ముఖ్యంగా వృషభరాశి వారు చేయకూడని పనులు: చీపురును లక్ష్మీదేవి సమానంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో చీపురును కాళ్ళతో తనకూడదు, తొక్కకూడదు. ఇంటిని శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి. చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచాలి. ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు. ఇలా చేస్తే అప్పులు పెరుగుతాయి. శనిదేవుణ్ణి ఆహ్వానించినట్లే అవుతుంది. ఇంటికి వచ్చే అతిథులు చీపురును చూడకూడదు. వారికి కనబడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. చీపురు ఇంట్లో బెడ్ కింద, సోఫా కింద, కుర్చీ కింద, డైనింగ్ టేబుల్ కింద అస్సలు పెట్టకూడదు. ఇలా పెడితే ఇంట్లో డబ్బు నిలవదు. అనుకోని గొడవలు జరుగుతూ ఉంటాయి. చీపురుకి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తమ ఇంట్లో నీటిని వృధా చేయకూడదు. నీటి పొదుపుగా వాడుకోవాలి. నీటిని వృధా చేస్తే డబ్బులు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే నీటి నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. నీటిని వృధా చేస్తే డబ్బు నిలవక ఆర్థిక కష్టాలు వస్తాయి. భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారిగా మారిపోతారు. కాబట్టి ఎప్పటి నుంచైనా నీటిని వృధా చేయకుండా అవసరానికి తగినట్లుగానే వాడుకోవాలి. శ్రీ మహావిష్ణుమూర్తి జలం నుంచే వచ్చారు. లక్ష్మీదేవి కూడా నీటి నుండే ఉద్భవించింది. పద్మపురాణంలో ఇదంతా చెప్పబడింది. కాబట్టి శ్రీ లక్ష్మీనారాయణులకు ఇష్టమైన నీటిని వృధా చేయటం లక్ష్మీ కటాక్షానికి దూరంగా అవుతున్నట్లే సంకేతం. ఇక మరొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఆహారం ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికే చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇంట్లో నుంచి మీరే బయటికి పంపిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆహారాన్ని ఉపయోగించే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ ఆహారాన్ని వేస్ట్ చేయకూడదు. ఈ వృషభ రాశి వ్యక్తులు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తాము సంపాదించిన దానిలో కొంత శాతమైన లేని వారికి దానం చేయటం వలన లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. దానం చేయటం వలన పూర్వజన్మలో చేసిన పాప నశిస్తాయి. నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయటం వలన పుణ్యం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్రని మందార పూలతో బంతి పువ్వులతో లేదా చామంతి పువ్వులతో పూజ చేస్తే వారి మీద లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. చాలామంది తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అయితే ఎర్రటి పుష్పాలతో పూజిస్తే త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి ఈ ఎర్రని పుష్పాలతో పూజ చేస్తే అతి త్వరలో లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ఈ వృషభ రాశి వారికి అదృష్టం వస్తుందని తెలియజేయడానికి కొన్ని సూచనలు ఉంటాయి. అవి బల్లి రాక. ఇంటి గోడ మీద ఒకేసారి 3 బల్లులు కనిపిస్తే అది ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షానికి సంకేతం. అతి త్వరలో వీరికి ఆర్థికంగా ధనయోగం కలుగుతుంది. పక్షుల గూళ్ళు. మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షులు గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. చీమలు. ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే అదృష్టం వరించబోతుందని సూచన. ఎర్ర చీమలు కనిపిస్తే ఇంట్లో గొడవలు, డబ్బు ఖర్చులు జరుగుతాయని సంకేతం. అదే నల్ల చీమలు కనిపిస్తే ఆకస్మిక ధనయోగం కలుగుతుందని సంకేతం. వృషభ రాశి వ్యక్తులకు కలల రూపంలో కూడా కొన్ని సూచనలు తెలుస్తాయి. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్లు కల వచ్చినా లేదా చేతిలో దురద పెట్టినట్లు కల వస్తే ఖచ్చితంగా అదృష్టం వరించినట్లే అనడానికి ఇదొక సంకేతం. కలలో పాము కనిపిస్తే శుభసూచకంగా, రెండు తలల పాములు కనిపిస్తే విపరీతమైన అదృష్టం వస్తుందని అర్థం. కలలో గుడ్లగూబ, పాము, బల్లి, గులాబీ పువ్వులు, ఏనుగు, చీపురు, శంఖం లాంటివి కనిపించిన ఐశ్వర్యం కలుగుతుందని సూచన. శబ్దాలు. కొన్ని శబ్దాలు కూడా అదృష్టాన్ని తీసుకువస్తాయని సంకేతం. కోకిల కోత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. కోకిల కోత ఈ రాశి వ్యక్తులకు కొన్ని దిశల నుండి వినిపిస్తే శుభాలు కానీ అశుభాలు కానీ జరుగుతాయని సంకేతం. ఆగ్నేయ దిశగా వస్తే నష్టానికి సూచిక. సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ వినిపిస్తే శుభంగా పరిగణించవచ్చు. మామిడి చెట్టు పైన కోకిల కూస్తూ కనిపించిన లక్ష్మీ కటాక్షం పొందుతారని గుర్తు. గుడ్లగూబ కనిపించిన లేదా ఎదురు వచ్చిన వీరి జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయని అర్థం. ఈ వృషభ రాశి వ్యక్తులు మీ జీవితంలో కోటీశ్వరులుగా కాబోయే ముందు వచ్చేటటువంటి ఈ సంకేతాలను మీ జీవితంలో కనుక ఇలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇక అదేవిధంగా మీరు కనుక మీ ఇంట్లో ఈ 3 తప్పులు కూడా చేయకండి. ఇలా చేస్తే మీరు దురదృష్టానికి దగ్గర అవుతున్నట్లుగా అర్థం.
వృషభ రాశి వారికి ఇంట్లో ఎప్పటి నుంచో ఆ దేవత అనుగ్రహం ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు. గత 5 సంవత్సరాల్లో జరిగిన కొన్ని ప్రమాదాలు త్రుటిలో తప్పించుకున్నారు అంటే అది ఆ దేవత కటాక్షమే. ఆమె ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. కాబట్టి మీరు చాలాసార్లు చూసే ఉంటారు, కొన్ని పనులు అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురిచేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలగాలి, ఇవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి కూడా ఏమాత్రం ఐడియా ఉండటం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి లేదా మందిరం ఉండే ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఇటువంటివన్నీ కూడా అసలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే వృషభ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోయారు. అంటే రాశిచక్రంలో 12 రాశుల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయిన రాశి అంటే ఖచ్చితంగా వృషభ రాశి వారనే చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు నష్టపోయినట్లుగా ఇంకెవరూ నష్టపోలేదు. మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారు కూడా. దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవటం. కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకు ఆ కారణం తెలియక సతమతమైపోతూ ఉంటాము. ఎందుకు మనకు ఎప్పుడు ఇలా జరుగుతుందని ఆలోచనల్లో పడిపోతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం కానీ లేదా పటాన్ని కానీ తీసుకురండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఆరాధించండి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం మరింత పెరుగుతుంది. ఇంకా మీరు చేయవలసిన ముఖ్యమైన పని కులదైవం గురించి తెలుసుకోవాలి. ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవారితో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. మీరు ఎంత పెద్ద సిటీల్లో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనకి ఏది కూడా దైవానుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు దైవానికి సంబంధించినటువంటి పనైనా సరే నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీరు ఆ దేవతను ఎలా పూజించాలో, ఎలా ఆరాధించాలో తెలుసుకొని మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ కులదైవం పేరేంటో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు మొదట చేయవలసిన పని ఏంటంటే, మీరు ఎక్కువగా పక్క వాళ్ళను నమ్మేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఈ అలవాటును వెంటనే మానుకోండి. ఎందుకంటే మీరు ప్రతి పనిని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడూ ఎంతో శ్రమపడి శ్రద్ధగా పనిచేస్తారు. కానీ చివరి నిమిషంలో దానికి కారణం కూడా ఓపెన్గా ఉండటమే. అందుకే ఇకపై మీరు ఏ పని చేయాలనుకుంటే దానిని ఎవరికీ చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి. మీరు మీ పని మీద, మీ దైవం మీద నమ్మకం పెట్టుకొని పూర్తయ్యాకే ఇతరులకు చెప్పండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ పని ఎటువంటి ఆటంకం లేకుండా ఎంతో చక్కగా పూర్తవుతుంది. వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్క వాళ్ళ నుంచి, వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ దొరకదు. కానీ కాస్త సపోర్ట్ దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు. సపోర్ట్ లేకపోవడమే మీకు బాధగా అనిపిస్తుంది. అయితే ఇక మీదట బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్లుగా ఫలితం మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసిన మంచి గుణం మీ మంచి పనుల ఫలితంగా మీకు రాబోతున్నాయి. ఇక ఎక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ లాగా వస్తూ ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 5, 6, 8. ఈ సంఖ్యలు వీరికి విజయాన్ని, సానుకూలతను తీసుకువస్తాయి. ఈ రాశి వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు గులాబీ. ఈ రంగులను ఉపయోగించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత, అదృష్టం లభిస్తాయి. అలాగే వృషభ రాశి వారికి అదృష్టవారం శుక్రవారం. ఈరోజు ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడం శుభప్రదం. వృషభ రాశి వారు ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన ధనలాభం, శ్రేయస్సు కలుగుతాయి. ప్రతి శుక్రవారం లక్ష్మీ స్తోత్రం లేదా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం వంటి వాటిని పఠించడం వలన మీ సంపద పెరుగుతుంది. అలాగే పేదలకు లేదా అవసరంలో ఉన్న వారికి పాలు, పెరుగు, పటిక బెల్లం లేదా తెల్లని వస్త్రాలు వంటి తెల్లని వస్తువులను దానం చేయటం వల్ల మీరు ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఈ వృషభ రాశి వారు శుక్రవారం నాడు వజ్రం లేదా తెల్లని కెంపు లాంటి వాటిని ధరించడం వలన మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రోజున కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాలు లేదా ముఖ్యమైన పనులు ప్రారంభించడం విజయానికి దారితీస్తుంది. ఈ పనులను చేయటం వలన లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో వృషభ రాశి వారికి శుక్రవారం మరింత అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.